మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున ధనత్రయోదశిని మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ తీరిపోతాయి, కోట్ల డబ్బు వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి బెల్లంతో ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. రేపు ఏంటంటే మనకి చాలా మంది కూడా బంగారం కొంటుంటారు. బంగారం కొనలేనటువంటి వాళ్ళు ఇలా బెల్లాన్ని కూడా ఇంటికి కొని తెచ్చుకుని ఈ విధంగా పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకి శనివారం రోజున ధనత్రయోదశి వచ్చింది కాబట్టి మనం కొన్ని పనులని చేయకూడదని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనం ముఖ్యంగా ఎరుపు రంగు దుస్తులను మా నలుపు రంగు దుస్తులను మాత్రం అస్సలు ధరించకూడదు. అండ్ కొన్ని రకాల ఆహార పదార్థాలను కూడా మనం తినకూడదు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఖచ్చితంగా శుభ్రం చేసుకునేటప్పుడు ఉప్పును వేసుకుని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా ముగ్గులు పెట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి గుమ్మానికి మనం చక్కగా తోరణాలు కట్టుకోవాలి, పూలమాలలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత దేవుడి గదిని కూడా అవన్నీ కూడా మనం శుభ్రం చేసుకుని కుంకుమ పసుపులతో బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా లక్ష్మీదేవికి కుంకుమ పసుపులతో బొట్లు పెట్టుకోవాలి. ఇక తర్వాత ఏంటంటే మూడు ఒత్తులతో దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే విడివిడిగా నాలుగు ఒత్తులైనా సరే వేసుకుని దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నా సరే మీకు అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. దీపం పెట్టిన తర్వాత ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే అందులో ఒక గవ్వన వేయండి. దానికి సంబంధించి ఒక గవ్వను వేసి దీపారాధన చేసి సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని పురాణం తెలియజేస్తుంది. అలానే ఆ తర్వాత ఆ గవ్వను శుభ్రం చేసుకుని మనం బీరువాలో దాచుకోవాలి. ఎందుకంటే అవి లక్ష్మీదేవి స్వరూపాలండి. లక్ష్మీదేవి అక్క చెల్లెలుగా చెప్తారు కాబట్టి గవ్వలు వేసి దీపం పెట్టి చిన్న సైజులో ఉండేవి తర్వాత వాటిని తీసి దాచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలుంటే ఎరుపు రంగు, లేకపోతే తామర పుష్పాలతో అమ్మవారిని అలంకరించండి. అనంతరం వచ్చేసి ఈ రోజున అంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఆ నువ్వులు నువ్వులు అంటే నువ్వుల నూనె కానీ నూనెకు సంబంధించినటువంటి వస్తువులు కానీ ఈ రోజున మనం అస్సలు తెచ్చుకోకూడదండి. అంటే యాక్చువల్లీ ఇది మనకి శనివారము శని త్రయోదశితో కూడి ఉంది కాబట్టి వీటిని అస్సలు మనము కొని తెచ్చుకోవటం అనేది చేసుకోకూడదు. అదే విధంగా ఏంటంటే చాలా మంది అప్పులతో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎలా అయినా సరే అప్పులు తీర్చుకోవాలనుకుంటారు. అప్పు తీర్చే మార్గాలు ఎంచుకుంటూ ఉంటారు. హరిహరుల రూపంలో కావచ్చు, పనుల రూపంలో కావచ్చు, కొన్ని రకాల విధి విధానాల రూపంలో అయినా సరే అప్పులు తీరిపోయే మార్గాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయినప్పటికీ మనకి ఎలాంటి ఫలితాలు కూడా రావండి ఇలాంటి పరిహారాలు చేసినా కూడా. సో ఈ ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చేస్తే సరిపోతుంది. ఇలా మీరు ఈ యొక్క బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. బంగారం కొనేటువంటి వీలుంటే చిన్న బంగారం అయినా సరే కొనుక్కోవాలి అంట అంటారండి. చిన్న ముక్కు పుడకైనా సరే ఈ రోజు బంగారం కొంటే మంచిది, సంపాదన అనేది పెరుగుతుంది అంటారు. కానీ ఒక్క విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే బంగారం కొని దాచుకోవాలని కాదండి, బంగారం కొని దానం చేసుకోవాలి. బంగారం కొని దానం చేసేటువంటి స్తోమత మనకి ఉండదు, అంత ఉన్నటువంటి వాళ్ళం కూడా కాదు. కాబట్టి కొంతమంది బంగారమే కా కొనరండి, స్తోమత ఉండదు కాబట్టి. ఎందుకంటే ఆ బంగారం పూజలో పెట్టుకుని పూజలో పెట్టుకుని దాచుకుంటారు. కానీ శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే బంగారం కొన్న తర్వాత దాన్ని దానం రూపంలో చేయాలని చెప్తారు. అనంతరం వచ్చేసి ఏంటంటే వెండి బంగారం షాపులు కిటకిటలాడుతుంటే ఎంత రేట్ అయినా సరే కొంతమంది కొనుక్కుంటారండి. అలా మీకు స్తోమత లేకపోతే ఈ రోజు కిలో పావు బెల్లం కొనుక్కొని ఆ బెల్లం దానం చేయండి. ఆ విధంగా చేయటం వలన కూడా దరిద్ర బాధలు తొలగిపోయి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అండ్ ధన్వంతరి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మవారు అను ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది, సంపాదన పెరిగి యోగం కూడా ఇస్తుంది. అలా చేసేలాగా చేస్తుంది. కాబట్టి ఇలా ఆచరించుకోవచ్చు. ఆ తర్వాత అప్పుల బాధలు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలి, అప్పులు లేకుండా జీవితం సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలి అంటే అదే విధంగా మీకు ఒకవేళ అప్పు ఉంటే అది తీరాలన్నా చెప్పే విధంగా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. చేసినా సరే ఫలితం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పనితీరుతుంది. దీనికి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. బెల్లం ఓ పెద్ద తెచ్చుకొని ఖర్చు చేసి చేయాల్సిన అవసరం లేదు. చిన్న పరిహారం ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. అదే విధంగా మనం పండుగ తిథి కాబట్టి ఈ రోజు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని నమ్ముతాం కదా. కాబట్టి అమ్మవారి పటం ముందు, లక్ష్మీదేవి పటం ముందు ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. మీరేం చేయాలంటే పావు కేజీ బెల్లం ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలి. అది తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకుంటే మాత్రం మంచి ఫలితం చూడగలుగుతాం, మంచి ఫలితాన్ని చూడగలుగుతాం. ఈ విధంగా బెల్లం తెచ్చుకున్న తర్వాత ఉదయం దీపం పెట్టేటప్పుడు కూడా చేసుకోవచ్చు, కుదరదనుకుంటే సాయంత్రం అయినా చేసుకోవచ్చు. సాయంత్రం సంధ్యా సమయంలో మనం లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుంది కదా. ఏ ఇంటిలో అయితే అమ్మవారు మం ఘనంగా పూజ చేస్తారు, అమ్మవారిని నిండుగా అలంకరించి ఆరాధిస్తారు, ఆ ఇంటిని లక్ష్మీదేవి సందర్శిస్తుందని శాస్త్రం చెప్తుంది. అందుకే ధనత్రయోదశికి అంతటి మంచి పేరు. ఈ రోజు ఏంటండి అంటే ఈ రోజు ఆ అమ్మ సముద్రం నుంచి ఉద్భవించింది. ఆ అమ్మవారితో పాటు కొన్ని వృక్షాలు, కల్పవృక్షం కావచ్చు, ధన్వంతరి కావచ్చు, ఇవన్నీ కూడా ఆ అమ్మవారితో సముద్రంతో ఉద్భవించాయి. ఈ పండుగ ఏంటండి అంటే చెడు పైన మంచి విజయం సాధించిన గుర్తుగా చేస్తూ ఉంటాం. అదే విధంగా దీపావళి అందరి జీవితాలలో వెలుగు తీసుకురావాలని టపాకాయలు కాల్చుకుంటూ సెలబ్రేషన్స్ అనేది చేస్తారు. చీకటిని పారదోలేసి వెలుగును తెచ్చుకునేటువంటి పండుగ అండి ఈ దీపావళి. కాబట్టి ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా గుర్తు పెట్టుకుని ఈ పరిహారాలు చేసుకోవటం వలన అప్పుల నుంచి ఈజీగా బయటపడగలుగుతాం. ఇలాంటి తిరువార నక్షత్రాల కోసం చాలా మంది ఎదురు చూస్తాం. ఈ రోజు చేసేటువంటి పరిహారాలకి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాలతో చేస్తాం కాబట్టి అప్పు తీరుతుందని చెప్పేసి చెప్తారు. మీరు బెల్లం తీసుకోండి. బెల్లం అంటే చెప్పుకున్న విధంగా బెల్లం తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని ఏంటంటే తప్పకుండా మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత కొంచెం పసుపు కానీ కుంకుమ కానీ పేస్ట్ ఏదైనా సరే యూజ్ చేయొచ్చు. ఏది యూజ్ చేసినా పర్వాలేదు. అరచేతిలో కొంచెం పసుపును కానీ కుంకుమ కానీ పోసుకోండి. అందులో నీళ్లు కానీ రోజ్ వాటర్ కానీ పోసుకోండి. మనం బెల్లం తెచ్చుకుంటాం కదా, ఒక బెల్లం పావు కేజీ అంటే చిన్న సైజులో ఉంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పెడితే వచ్చేస్తుంది అనుకుంటా, అంతకు మించి పెట్టక్కర్లా. ఉంగరపు వేలుతో కుడి చేతితో తీసుకుని మీరు అప్పులు తీరాలి అని చెప్పేసి రాసుకోండి. మీ పేరు రాసుకోండి, అప్పులు తీరాలని రాయండి. రాసిన తర్వాత బెల్లం తీసుకెళ్లి ఆ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో అక్కడ ప్రాంగణంలోను, లేకపోతే మీకు ఏ దేవాలయం దగ్గరగా ఉంటే అక్కడ పెట్టేసేసండి. అంటే గోతుని తీసి పెట్టాలి. అలా పెట్టేటప్పుడు ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటేనే అప్పు తీరుతుంది. అదే విధంగా మీరు చెప్పే సంకల్పం ఖచ్చితంగా గట్టిదై ఉండాలి. మీరు ఎంత గట్టిగా కోరుకుంటారో అంత తప్పకుండా తీరుతుంది. ఒకవేళ కోటి రూపాయల అప్పు ఉంటే తీరడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు ఇప్పుడు చేస్తే మళ్ళీ ధనత్రయోదశి లోపు తీరిపోతుందండి. అంటే వెంటనే తీరిపోవచ్చు, ఒక రెండు మూడు నెలల్లో కానీ అలా తీరిపోవచ్చు అండి. మీరు రావాల్సిన డబ్బు వస్తుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా కూడా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. అలా కూడా ఆ అమ్మవారు ఐశ్వర్యం ఇస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి నమ్మకంతో పరిహారం చేయండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. ఒక పావు కేజీ కాకపోయినా చూపించిన విధంగా కొంచెం చిన్న బెల్లం అయినా సరే కొంచెం తీసుకోండి. బట్ దాని మీద రాయాలి. మీరు రాదు రాయడం రాకపోతే రా వేరే వాళ్ళ చేతనైనా రాపించండి. మనం చేతితో రాస్తున్నాం, మనకి ఏ డబ్బు బాధ ఉందో ఏ ఇబ్బంది ఉందో అదంతా కూడా అది తీసేసుకుంటుంది. రాసుకున్న తర్వాత రెండు నిమిషాలు లక్ష్మీదేవి పటం ముందు ఉన్నప్పుడు పెట్టి ఏదైనా గుడి ప్రాంగణంలో రావి చెట్టు దగ్గర, వేప చెట్టు దగ్గర చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదండి, అక్కడ అక్కడికి సంబంధించి కొంత డిస్టెన్స్ లో, అంటే గుడి దగ్గరే కాదు గుడికి కొంచెం దూరంలో అయినా సరే ఎక్కడైనా సరే కొద్ది దూరంలో పాతి పెట్టండి. అంటే అందరికి గుడుల దగ్గర కుదరదు కదా, మాకు అంత గుళ్ళు ఉండవు లేదు అనుకునేటువంటి వాళ్ళు ఏంటంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి, వేప చెట్టును తాకండి, ఆ బెల్లాన్ని గోతుని తీయాలి, అది ఎక్కడ పడుతుందో అంత చూసి పాతి పెట్టండి. అలా కూడా ఫలితం వస్తుంది, అలా కూడా అప్పు తీరిపోతుంది. మీరు కూడా అందరిలానే అప్పిచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. ఆ అమ్మవారి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది, ఐశ్వర్యం ఇస్తుంది, అనేక రకాల ఇబ్బందులు తీసేయడానికి అయితే యూజ్ అవుతుంది. ఈ పరిహారం ధన త్రయోదశి తిథి రోజున ఆచరిస్తారని చెప్పవచ్చు. కాబట్టి మీరు కూడా అప్పు ఉంది, చిన్న అప్పు అయినా పెద్ద అప్పు అయినా తీరాలి, ఎలా అయినా సరే తీర్చుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఈ విధంగా ఆచరించుకుంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ వస్తుంది, జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని సంపాదన సమకూర్చి మీ సంపాదన అమాంతం పెంచుతుందని చెప్పవచ్చు. చాలా చక్కగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయండి. బెల్లమే కదా, పెద్దగా మనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. అది కూడా మనం బయటికి వెళ్ళి తెలిసిన వాళ్ళకి డబ్బు ఇచ్చి పరిహారాలు చేసుకుంటే చాలా డబ్బులు పెట్టుకోవాలి. అలానే ఇంట్లో ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చాయి కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోతుంది, అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇది అద్భుత పరిహారం. దీన్ని మాత్రం అసలు మిస్ చేసుకోకుండా అప్పు తీర్చుకోవడానికి చేసేయండి. అదే విధంగా ఈ రోజు ధనత్రయోదశి కాబట్టి డబ్బుని ఎవ్వరికి ఇవ్వకండి. అప్పుగా ఎరుపు రంగు ఆ దూర ప్రయాణాలు చేయకండి, నలుపు రంగు దుస్తులు ధరించకండి. ముఖ్యంగా ఏంటంటే కన్ నువ్వుల నూనె అలాంటి వాటిని కూడా, అదే నువ్వుల నూనె వాటిని కూడా కొంచెం దూరంగా పెట్టండి. ఈ రోజు స్నానం చేసేటప్పుడు ఉప్పు, వేపాకు, నువ్వులు వేసుకుని స్నానం చేయండి. అలా చేయడం వలన అమ్మవారి అనుగ్రహం కలిగి ఐశ్వర్యం కూడా మనకి కలుగుతుందని పురాణం చెప్తుంది. శాస్త్రాల్లో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలా మంది కూడా స్నానం ఈ విధంగా ఆచరిస్తారు ఈ రోజున. కాబట్టి ఈ పరిహారాలు చేసే ఫలితాన్ని పొందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.